ప్రజావాణి అర్జీలపై సమగ్ర విచారణ జరిపి సమస్యలను పరిష్కరించాలని అధికారులను జిల్లా అదనపు కలెక్టర్ లత ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్ ఆడిటోరియంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుండి ఫిర్యాదులు, వినతి పత్రాలు ఆర్డీఓలతో కలిసి అదనపు కలెక్టర్ బిఎస్ లత స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా అదనపు కలెక్టర్ మాట్లాడుతూ పలు సమస్యలు పరిష్కారం కోరుతూ జిల్లా కేంద్రంతో పాటు జిల్లాలోని పలు ప్రాంతాల నుండి ప్రజలు సమస్యలను విన్నవించుకోవడానికి ప్రజావాణికి వస్తారని, అధికారులు వారి శాఖల వారీగా స్వీకరించి ఫిర్యాదులపై సహానుకూలంగా వ్యవహరించడంతో పాటు సమస్యలపై సమగ్ర విచారణ చేపట్టి పరిష్కారం చొరవ చూపాలని అన్నారు. అర్జీలను ఎప్పటికప్పుడు పరిశీలన జరుపుతూ పెండింగ్లో ఉంచకుండా పరిష్కరించాలని అధికారులకు ఆదేశించారు. కాగా ఈ రోజు నిర్వహించిన ప్రజావాణికి కార్యక్రమానికి మొత్తం ముప్పై రెండు ఫిర్యాదులు, వినతులు వచ్చాయని, వాటిని వెంటనే సంబంధిత అధికారులు పరిష్కరించే విధంగా తాను చర్యలు తీసుకోవాలని సూచించారు.
రేపు కూడా వేస్తావా?
నాకు ఇల్లు లేదని బాధతోనే వచ్చిన. ఎన్నిసార్లు వచ్చినా మళ్ళా కొడుతుండు.
ఇప్పుడు అది అతను ఏమన్నాడు అధికారి?
అదే ఇప్పుడు తెలుసుకొని వచ్చినామంటే లేదు నీకు ఎవరు చెప్పిండ్రు, నాకు ఒక్క ఇల్లు చూపి వచ్చింది, నేను దాని దాని లెక్కతో చెప్తా అని అంటుండు. అది నేను ఏడికెళ్ళ పట్టుకురావాలా ఇలా వాళ్ళను? చెప్పు, ఏడికెళ్ళ పట్టుకురావాలి? ఉన్నోళ్ళనే చూసి వస్తున్నాం కదా. ఎన్ని ఇండ్లన్నా ఎన్ని ఊర్లన్నా తిరిగి రాని, ఈ ఊరు ఈ ఊర్లో పుట్టినాం, ఈ ఊర్లోనే పడ్డాం, భర్త లేడు, ఇన్ని బాధలు ఒడ్డెక్కించుకుంటే మేము వీళ్ళని గెలిపిస్తే వీళ్ళు చేసేది ఇది.